హాయ్ అండి, గద్వాల్ శారీస్లో ఏమేమి కలర్స్ ఉన్నాయక్క ప్రజెంట్ ఇప్పుడున్న దాంట్లో అని అడుగుతున్నారు. క్లియర్గా ఈ వీడియో అయితే మీకోసమే. గద్వాల్లో వర్క్ కూడా ప్లాన్ చేస్తున్నామండి, సూపర్గా ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి కంప్లీట్గా బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది, కాంట్రాస్ట్లో అయితే ఉంటుంది. శారీ వచ్చేసి ఇది red and green colour combination. ఇందులో పళ్ళు పాట అయితే ఇలా ఉంటుంది. కంప్లీట్గా ఇందులో ఉన్న కలర్స్ అయితే నేను చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ప్రతి ఒక్కటి కలర్ కాంబినేషన్స్ అయితే యూనిఫామ్ అయితే రాదండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్సే ఉంటాయి. సో మీ అందరికీ కాస్ట్ కూడా తెలుసు. ఇందులో కూడా నేను వర్క్ ప్లాన్ చేస్తున్నాను. ఏ వర్క్ ఏంటి అనేది రావడానికైతే కొంచెం టైం పడుతుంది. ఇందులో మీకు ఏదైనా సింగిల్గా శారీ కావాలి అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే కాదు. మ్యాక్సిమం ఇప్పుడు గద్వాల్ ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది కాబట్టి 2500 రేంజ్లో అయితే ఉంది బయట కలెక్షన్లో. ఇంకా మన కలెక్షన్లో అయితే మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. Only online payment, cash on delivery అయితే కాదు. ఏ కలర్ కావాలి అన్నా మార్క్ చేసి పెట్టండి, ఓకేనా? బాయ్ మరి.